హలో అండి, అందరికీ నమస్తే. ఏపీలో పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి మహిళకి భారీ శుభవార్త అండి. వారి ఖాతాల్లో పద్దెనిమిది వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. ఎలా అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసున్న మహిళలకు నెలకు పదిహేను వందల ఆర్థిక సహాయం అందించనుంది. త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అయితే ప్రారంభించనున్నారు. దీని కింద అర్హులైన మహిళలకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు. ఈ పథకం కోసం అయితే ప్రభుత్వం ఈ ఏడాది బడ్జెట్లో మూడు లక్షల మూడు వేల నలభై ఒకటి వేల రూపాయల కోట్ల రూపాయలనైతే కేటాయించింది. అధికారికంగా వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు అని కూడా అయితే సమాచారం అయితే మనకు వచ్చింది. అసలు ఈ పథకం, ఈ ఆడబిడ్డ నిధి పథకానికి రావాలంటే ఏం చెయ్యాలి, అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు, పెళ్ళైన వాళ్ళకి వస్తుందా, పెళ్లి కాని వాళ్ళకి కూడా వస్తుందా, ఇలాంటి పూర్తి వివరాలైతే నేను ఈ వీడియోలో మొత్తం క్లియర్గా చెప్పడానికైతే ట్రై చేస్తాను. వీడియోకి ఒకే ఒక్క లైక్ కొట్టండి. ఎంత కష్టపడి వీడియోస్ చేస్తున్నా కానీ ఒక్క లైక్ కూడా కొట్టట్లేదు. తప్పకుండా మీరు వెళ్ళేటప్పుడు అయితే మీకు కొంచెం యూజ్ అయినా మీరైతే లైక్ కొట్టి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఇంకా అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చే దిశగా అడుగులు అయితే ముందుకు వేస్తుంది. ఇప్పటికే తల్లికి వందనం పథకం నిధులను విడుదల చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ప్రతి ఒక్క తల్లికి కూడా డబ్బులు వచ్చి వాళ్ళ అకౌంట్లో అయితే పడిపోయాయి. ఈ క్రమంలోనే త్వరలోనే మరో పథకాన్ని ప్రారంభించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెడీ అవుతుంది. దీనిలో భాగంగా రాష్ట్రంలోని మహిళలకు శుభవార్త చెప్పింది. పద్దెనిమిది ఏళ్లు నిండిన మహిళల ఖాతాల్లో పద్దెనిమిది వేల రూపాయలు వేసేందుకు అయితే ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఆ వివరాలు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రకటించిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. దీని ద్వారా రాష్ట్రంలో పద్దెనిమిది ఏళ్లు నిండిన అర్హులైన ప్రతి ఆడబిడ్డకు కూడా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేల ఆర్థిక సహాయం అందించేందుకు రెడీ అవుతుంది మన కూటమి ప్రభుత్వం. అర్హులైన ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే ఈ పథకం ప్రధాన లక్ష్యం. దీని ద్వారా పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసున్న అర్హులైన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు వారి ఖాతాల్లో జమ చేయనున్నారు. త్వరలోనే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని అయితే భావిస్తున్నారని తెలుస్తుంది. మహిళలకు ఆర్థికంగా మద్దతు ఇవ్వడమే కాక వారి కుటుంబ ఆదాయాలను పెంచడమే లక్ష్యంగా ఆడబిడ్డ నిధి పథకం తీసుకువచ్చిన కూటమి ప్రభుత్వం త్వరలోనే దీని అమలుకి శ్రీకారం చుట్టబోతుంది. అయితే పద్దెనిమిది ఏళ్లు నిండిన బీపీఎల్ కుటుంబాలకు చెందిన మహిళలకు ఈ పథకానికి అర్హులు. దీనికి ఎంపికైన లబ్ధిదారులకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేల ఆర్థిక సహాయం అందించనుంది. ఈ పథకం ద్వారా ఆర్థిక సహాయం పొందాలనుకున్న అర్హులైన లబ్ధిదారులు ఆన్లైన్లో లేకపోతే మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం ద్వారా ఈ పథకానికి కావాల్సిన సర్టిఫికెట్స్ ఏంటంటే ఆధార్ కార్డు, వయసు నిర్ధారణ కోసం డాక్యుమెంట్లు, బ్యాంక్ పాస్బుక్ ఇవన్నీ అవసరం. అయితే కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ పథకం అమలు కోసం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో రూ మూడు లక్షల మూడు వేల నలభై ఒకటి కోట్ల రూపాయలనైతే నిధులనైతే కేటాయించిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఈ మొత్తంలో బీసీ మహిళలకు ఒక వెయ్యి అరవై తొమ్మిది పాయింట్ ఏడు ఎనిమిది కోట్లు కేటాయించగా మిగిలిన మొత్తంలో ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళల కోసం రూ ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఏడు కోట్లు, అలాగే మైనారిటీ బిడ్డలకు ఎనభై మూడు పాయింట్ ఏడు తొమ్మిది కోట్లు, మిగిలిన మొత్తం ఎస్సీ ఎస్టీ వర్గాల మహిళల కోసం కేటాయించింది. ఈ పథకానికి అర్హులైన వారు ఎవరు అంటే ఇప్పుడు నేను చెప్పినట్లుగా పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది ఏళ్ల వయసు ఉన్న ప్రతి మహిళ కూడా దీనికి అర్హులే. దీనికోసం ఇంకే ఇంకేమేం సర్టిఫికేట్స్ కావాలి, ఇంకా ఇంకా అయితే ప్రభుత్వం నుంచి అయితే క్లియర్గా అన్నీ అయితే బయటకు రాబోతున్నాయి. త్వరగా అయితే మీ సర్టిఫికేట్స్ అన్నీ రెడీగా ఉంచుకోండి. ఈ పథకాన్ని అయితే ప్రతి ఆడబిడ్డ అయితే ఆన్లైన్లో కానీ మీ సేవలో కానీ రిజిస్టర్ చేయించుకొని దీని లాభాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.